రండి, నేను మీ మేరీని. ఈరోజు వచ్చేసి సాంబార్ చేస్తున్నాను. ముందుగా కందులండి, ఇవి కందులు ఉడకబెట్టి చక్కగా కందుల్ని కందిపప్పు చేస్తారు కదండి, ఆ పప్పు ఉడకబెట్టాను రుబ్బుకొని. ఇప్పుడు సాంబార్ తాలింపు కొరకు చూద్దాం. ఫ్రెండ్స్, కూరగాయలు వచ్చేసి నా దగ్గర ఉన్నాయే తీసుకున్నానండి. వంకాయలు, మునక్కాయలు, అలాగే టమాటోలు, ఉల్లిపాయలు, వీటితోటి సాంబార్ అండి. ముందుగా దోసకాయ ముక్కలను కూడా అండి ఈ విధంగా పొడవుగా కట్ చేశాను. చాలా బాగుంటుంది ఇట్లా పొడవుగా కట్ చేసుకుంటే సాంబార్లోకి. మీకైతే ఇష్టమేనా ఫ్రెండ్స్? నాకైతే సాంబార్ అంటే భలే ఇష్టం అండి నిజంగా. ఇప్పుడు వీటిని తాలింపు వేసుకుందాం. ఆయిల్లో కొంచెం పోపు దినుసులు వేసి, ఈ కూరగాయ ముక్కలు వేసి, కొంచెం ఉప్పు, పసుపు, కారంని యాడ్ చేసుకొని బాగా ఉడికించి తీసుకోవాలి. అందులోనే చింతపండు పులుసు పోస్తాను. బాగా ఉడికిన తర్వాత పప్పును కూడా యాడ్ చేసుకుంటే, సాంబార్ పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, MTR sambar powder తీసుకున్నానండి, చాలా బాగుంటుంది. ఈ పప్పును రుబ్బుకొని ఈ కూరగాయలన్నింటినీ తాలింపు వేసుకొని ఆ పప్పును కూడా అందులో వేసి చింతపండు పులుసు వేసి తర్వాత మరిగేటప్పుడు ఒక స్పూను ఈ పౌడర్ వేస్తాను. బాగా తెరలనిచ్చి తీసుకుంటే సాంబారు సూపర్గా ఉంటుందండి. మీకు ఇష్టమైన ఫ్రెండ్స్? ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.